అందరికీ నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అంటూ ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో మంది అనాథల అభాగ్యులకు తోడుగా ఉంటున్న ఆర్కే ఫౌండేషన్ అనాథ ఆశ్రమంలో ఈ రోజు మాదాతలు అందరికీ సుపరిచితులు, ఫైర్ బ్రాండ్, ఎన్నో సేవా కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రం అంతా నిర్వహిస్తూ పేద ప్రజల పాలిట దేవతల ఎంతో మందికి సహాయకరంగా ఉంటున్న శ్రీమతి రేణుకా చౌదరి గారు. రేణుకా చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలో ఈ రోజు వీరందరికీ మహోన్నతమైన అన్నదానం నిర్వహిస్తున్నారు. వారి అభిమానులు మధిర నియోజకవర్గం నుండి జవ్వాజి ఆనందరావు గారు, వారి మిత్ర బృందం. Thank you sir, thank you so much. ఈరోజు ఆర్కే ఫౌండేషన్ ఆశ్రమంలో వీరందరికీ చక్కగా స్వీట్స్, ఫ్రూట్స్, కేకు, పంచభక్ష పరమాణాలతో ఈ రోజు మహోన్నతమైన అన్నదానం నిర్వహిస్తున్నందుకు ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమం తరపున ఇక్కడికి విచ్చేసిన ఆనందరావు గారికి, అదేవిధంగా మిత్ర బృందానికి మొత్తానికి మా ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు sir. Thank you, thank you so much. ప్రతి సంవత్సరం ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమంలో రేణుకా చౌదరి గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ ఇటువంటి పేదవారికి, అనాథలకు ఈ రోజే ఇక్కడే కాకుండా దాదాపు అనాథాశ్రమాలు మధిరలో ఎన్నైతే ఉన్నాయో అందరికీ ఈరోజు మహోన్నతమైన అన్నదానం నిర్వహిస్తూ వారి దాతృత్వాన్ని చాటుకుంటున్నారు ఆనందరావు గారు, అదేవిధంగా వారి మిత్ర బృందం. Thank you sir, thank you so much. మరొకసారి మీ అందరికీ ఆర్కే ఫౌండేషన్ అనాథాశ్రమం తరపున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రేణుకా చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా గట్టిగా అందరూ చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. Right, thank you, thank you so much. RK foundation నుంచి దోర్నాల రామకృష్ణ జ్యోతి, ఆర్కే సుదర్శన్ రత్నభూషిత. నమస్తే.